అలాగే గురువు గురించి సార్, తల్లి తండ్రి గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే నేను చాలాసార్లు అడుగుతుంటాను సార్, తండ్రి కొడుకును పక్కన కూర్చోబెట్టుకుని అడిగాడంట, ఒరే నాన్న నేను చనిపోతే నువ్వు ఏడుస్తావనంటే నేను ఏడవను డాడీ అన్నాడు. నీకు జన్మనిచ్చినాను రా అన్నాడు. అయితే ఏమి, నీకోసం ఎంతో త్యాగం చేశాను రా, చేసింటే నువ్వు మనిషి కాదు అనుకో, నువ్వు కసాయి అనుకో, నువ్వేమన్నా అనుకో డాడీ, నువ్వు బండరాయి అనుకో. అప్పుడు అబ్బాయి చెప్పాడు, ఓ నాన్న మీరు చనిపోయిన తర్వాత నేను ఏడుస్తానో లేదో మీకు ఎలా తెలుస్తుంది డాడీ? మీరు చనిపోయిన తర్వాత నేను ఏడుస్తానో లేదో మీకు ఎలా తెలుస్తుంది డాడీ? మీరు బ్రతికుండగా మీ కంట్లో కన్నీరు రాకుండా చూసే దమ్మున్న కొడుకు డాడీ వీడు అనమాట. ఇది తండ్రి విలువ గురించి చెప్తాం సార్.
గురువు గురించి.
గు మరి గురువు గురించి చెప్పేటప్పుడు సానియాను తయారు చేయాలన్నా, సోనియాను తయారు చేయాలన్నా, ఒసామాను తయారు చేయాలన్నా, ఒబామాను తయారు చేయాలన్నా, బిల్ కలెక్టర్ను తయారు చేయాలన్నా, బిల్ క్లింటన్ను తయారు చేయాలన్నా జ్ఞాన దాహాన్ని తీర్చే రక్షిత మంచినీటి చెరువు లాంటి గురువుల్ని గౌరవిస్తే నీ బ్రతుకు బంగారమయం నాయనా అని చెప్తాం సార్. ఎందుకంటే తల్లి, తండ్రి, గురువు ఈ మూడు స్థానాలు సార్.
అవును.
ఎందుకంటే మీకు తెలియంది కాదు సార్, మనం ప్రస్తుతం అందరికీ తెలిసిన విషయాలే.
అవును.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ మూడు విలువలు కాపాడుకుంటే ఈ ముగ్గురిని గౌరవించగలిగినటువంటి వాళ్ళు ప్రపంచం ఎక్కడైనా కానీ సార్ భవిష్యత్తులో ఉన్నత స్థానానికి వెళ్తారన్నటువంటి నమ్మకం, ప్రగాఢ నమ్మకం ఉంది కదా సార్.
భార్య గురించి చెప్పండి.
సార్ భార్య అనే ఒక్క బంధము లేకున్నా, భార్య అన్న ఒక్క బంధము లేకున్న పుల్లి ఆకు ఓలి పురుషుడెగురు, దారి తప్పని దైవము భార్యరా మహిత వినయశీల మల్లెమాల, ఎంఎస్ రెడ్డి గారు రాశారు సార్ ఇది.
భార్య గురించి.
కానీ భార్య అంటాం కదా సార్, సర్వాన్ని వదులుకొని తల్లిదండ్రులు ఇచ్చినట్టు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు అందరినీ వదులుకొని మనం మన దగ్గరకు వస్తున్నారంటే మనం ఇవ్వాల్సిన గౌరవం ఇస్తే ఖచ్చితంగా కుటుంబం నిలబడుతుంది సార్.
ఓకే. అవును. అక్క చెల్లెల గురించి అండి.
అక్క చెల్లెళ్ళు అంటే సార్, ఆడపిల్ల అనే విషయానికి వస్తే విషయం చెప్తున్నా సార్, ఆడపిల్ల ఆడపిల్ల అయిపోతూ ఉంది. ఇప్పుడు ఈ ప్రస్తుత ఈ పోటీ ప్రపంచంలో ఈ ముందు డబ్బుకి ఇస్తున్నంత విలువ సార్ మానవ సంబంధాలకి ఇవ్వడం లేదు సార్. అమ్మ గురించి చెప్పేటప్పుడు పేగు బంధం సార్, ఇది ఎప్పుడో సాక్షి దినపత్రికలో వచ్చింది సార్, రచయిత పేరు మర్చిపోయిన క్షమించాలి. ఆ పేగు బంధం అనే కవితని మనం కూడా హృదయంతో వినాలి. అది ఆ మామూలుగా బిడ్డ మీద ప్రేమతో తల్లి ఇలా అంటుందంట సార్. పేగుబంధం కవిత పేరు. ఒరే నాన్న, నీవు మొదటిసారి గర్భాన కదిలినప్పుడు పరమానందం కలిగింది నన్నమ్మను చేస్తున్నావని. నీవు ఊపిరాడనీకుండా కదులుతూ హడావుడి చేస్తుంటే ఉత్సాహం కనిపించింది హుషారైన వాడివని. నన్ను చీల్చుకుని ఈ లోకంలోకి వచ్చాక మమకారం పొంగింది నా ప్రతిరూపానివని. నా రక్తాన్ని పాలుగా తాగుతూ ఉంటే బోలెడంత ఆశ కలిగింది అందరికంటే బలవంతుడివి కావాలని.
చిన్నప్పుడు తప్పటడుగులు వేస్తూ ఇల్లంతా తిరుగుతూ ఉంటే తట్టుకోలేనంత ఆనందం కలిగింది నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలవని. ఆ అడుగుల్లోనే కాస్త దూరమైతే ఆశీర్వదించాలనిపించింది నువ్వు గొప్పవాడివి కావాలని. జీవన ఒత్తిడిలో పడి నన్ను మరచిపోతే కొండంత ధైర్యం వచ్చింది నేను లేకపోయినా నువ్వు బ్రతకగలవని. ప్రాణం పోయేటప్పుడు కంటతడి పెట్టనందుకు తృప్తిగా ఉంది, నీకు తట్టుకునే శక్తి ఉందని. ఇప్పుడే బాధగా ఉంది, ఇప్పుడే బాధగా ఉంది. అందరూ నేను చనిపోయానని ఏడుస్తూ ఉంటే నన్ను కాల్చేటప్పుడు నీ చెయ్యి కాలుతుందేమోనని. అది సార్ తల్లి ప్రేమ అంటే.